you టాలీవుడ్ లో ఎప్పటి నుంచో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్స్ లిస్ట్ లో ఉన్న పేర్లు సాయి దుర్గతేజ్ వైష్ణవ్ తేజ్ మెగా ఫ్యామిలీలో వరుసగా పెళ్లి జరుగుతున్న నేపథ్యంలో ప్రస్తుతం పెళ్లికి మిగిలింది ఈ బ్రదర్స్ మాత్రమే ఇటీవల అల్లు శిరీష్ కూడా నైనికాతో నిశ్చితార్థం చేసుకోవడంతో మెగా కుటుంబంలో వీరి వివాహాలపై మరింత ఆసక్తి ఏర్పడింది ఈ నేపథ్యంలోనే మెగా మేనలు పెళ్లి గురించి ఎన్నో రూమర్లు గాసిప్లు వినిపిస్తూ వచ్చాయి ప్రత్యేకించి సాయి దుర్గతేజ్ విషయంలో తరచూ ఏదో ఒక హీరోయిన్ తో సంబంధం ఉందని బ్రేకప్ జరిగి పెళ్లి పీటలు ఎక్కాడని సిద్ధమవుతున్నాడని వంటి వార్తలు ట్రెండ్ అవుతూనే వచ్చాయి అయితే వీటన్నిటిని తేజ్ ఎప్పటికప్పుడు ఖండిస్తూనే ఉన్నాడు ఈ నేపథ్యంలో ఇప్పుడు పంజాబ్ బ్రదర్స్ పెళ్లి పీటలు ఎక్కబోతున్నారన్న వార్తలు బలంగా వినిపిస్తున్నాయి మేనమామ మెగాస్టార్ చిరంజీవి స్వయంగా ఈ ఇద్దరు పెళ్లి బాధ్యతలు తీసుకున్నారని విదేశాల్లో చదువుకున్న రెండు మంచి కుటుంబాల అమ్మాయిలను పరిశీలించి ఫైనల్ చేశారని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది ఇద్దరు అమ్మాయిల కుటుంబాలు కూడా అంగీకరించడంతో మాటలు దాదాపు పూర్తయ్యాయని సమాచారం ఈ వార్తలు బయటకు రావడంతో మెగా ఫ్యాన్ సెలబ్రేషన్ మూడ్ లోకి వెళ్లిపోయారు ఈ నేపథ్యంలో సాయి దుర్గ తేజ్ స్వయంగా తన పెళ్లి గురించి స్పందించడం మరింత ఆసక్తి రేపింది సోమవారం ఉదయం తిరుమల శ్రీవారిని దర్శించుకున్న తేజ్ స్వామివారి మీడియాతో మాట్లాడినప్పుడు విలేకరి అడిగిన మీ పెళ్లి ఎప్పుడు అన్న ప్రశ్నకు వచ్చే ఏడాది ఉంటుంది అని తేజ్ స్పష్టంగా చెప్పాడు ఈ ఒక్క మాటతో ఆయన పెళ్లి వార్తలపై జరుగుతున్న ఊహాగానాలు నిజమని కన్ఫర్మ్ అయింది దీంతో పంజాబ్ బ్రదర్స్ పెళ్లిళ్ళు వచ్చే ఏడాదిలోనే సంకేతాలు వచ్చాయి ఈ క్రమంలో వైష్ణవ్ తేజ్ పెళ్లికి సంబంధించి అధికారిక స్పందన మాత్రం మిగిలింది ఇక సాయి తేజ్ కెరీర్ విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన సంబరాల ఏటిగట్టు అనే కొత్త సినిమాతో బిజీగా ఉన్నాడు ఈ చిత్రం వచ్చే ఏడాదిలో విడుదల కానుంది సినిమా రిలీజ్ ముందా లేక పెళ్లి ముందా అనేది మాత్రం ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది